Welcome to 37 news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 న్యూస్.
కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఘంటసాల పోలీస్ స్టేషన్ పరిధిలోని పోలీసు వృత్తికి వన్నె తెచ్చిన ఎస్ఐ కుడిపూడి శ్రీనివాస్ అని అవనిగడ్డ డీఎస్పీ పి మురళీధర్ పేర్కొన్నారు. ఘంటసాల ఎస్ఐగా పనిచేస్తూ సార్వత్రిక ఎన్నికల భాగంగా పమిడిముక్కల మండలం పోలీస్ స్టేషన్ కు ఎస్ఐగా బదిలీ అయిన కుడిపూడి శ్రీనివాస్ కు ఘంటసాల పోలీస్ సిబ్బంది ఆధ్వర్యంలో ఆత్మీయ అభినందన సభ గురువారం రాత్రి ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న డీఎస్పీ మురళీధర్ మాట్లాడుతూ ఎస్ఐ శ్రీనివాసు ఒక పని రాక్షసి అని, తన వృత్తిని దైవంగా భావించి వ్యక్తి అని, పోలీస్ అధికారి ఇలా ఉండాలని చూపించిన ఎస్ఐ శ్రీనివాస్ ఘంటసాల ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారన్నారు. ఎలాంటి సమస్యలు తలెత్తకుండా శాంతి భద్రతలు పరిరక్షించడం, సోషల్ మీడియాలో కింది స్థాయి నుంచి ఉన్నతాధికారులకు చెప్పి అప్రమత్తం చేసి వారిని చెప్పారు. తక్కువ సిబ్బంది ఉన్న స్టేషన్ ప్రజలకు ఇబ్బందులు లేకుండా సేవలు అందించారని తెలిపారు. గతంలో కంటే కూడా క్రైమ్ రేట్ తగ్గించడంలో ఎస్ఐ శ్రీనివాస్ అహర్నిశలు కృషి చేశారన్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు, మీడియా ప్రజలు, రాజకీయ నాయకులను సమన్వయం చేసుకుంటూ ఉత్తమ సేవలు అందించిన ఎస్ఐ శ్రీనివాస్ భవిష్యత్తులో మరిన్ని పదవులు అలంకరించి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని డీఎస్పీ మురళీధర్ ఆకాంక్షించారు. పమిడిముక్కల మండలంలో ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా చర్యలు తీసుకుని మంచి పేరు తెచ్చుకోవాలని సూచించారు. అనంతరం ఎస్ఐ కుడిపూడి శ్రీనివాస్ దంపతులకు డీఎస్పీ మురళీధర్ నూతన వస్త్రాలు అందించి దుస్సాల్వా పూలమాలలు వేసి ఘనంగా సన్మానించగా డివిజన్ పరిధిలోని సీఐలు, ఎస్ఐలు, స్టేషన్ పోలీస్ సిబ్బంది దుస్సాలువలు పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో చల్లపల్లి, అవనిగడ్డ సీఐలు నాగప్రసాద్, త్రినాథ్, ఘంటసాల మోపిదేవి, అవనిగడ్డ, నాగాయలంక ఎస్ఐలు ప్రతాప్ రెడ్డి, వీర వెంకట సత్యనారాయణ, సుబ్రహ్మణ్యం, రమేష్ బాబు, రైటర్ పద్మారావు, స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
సక్సెస్ఫుల్గా తన టెన్యూర్ని కంప్లీట్ చేసుకుని ట్రాన్స్ఫర్ పైన బదిలీపై వెళ్తున్నాడు కాబట్టి అతనికి ముందుగా ఇక్కడ ఏదైతే సక్సెస్ఫుల్గా వర్క్ చేసి మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నాడో అదేవిధంగా నెక్స్ట్ తీసుకునే పమిడిముక్కల పోలీస్ స్టేషన్ కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని, విధి నిర్వహణ పటిష్టంగా మంచి సక్రమంగా మంచి పేరు ప్రతిష్టలతో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాము. శ్రీనివాస్ మా సర్కిల్ నుంచి వెళ్ళిపోతున్నానంటే ఒక రకంగా కొంత లోటుగానే అనిపిస్తుంది మాకు. ఏదైనా కానీ ఇష్యూలో డిస్కస్ చేయాలన్నా ఏం చేయాలన్నా కానీ చాలా స్పీడ్గా యాక్టివ్గా రెస్పాండ్ అవుతూ సిఐ గారికి కానీ కొత్తగా వచ్చిన మాకు కానీ సపోర్ట్ చేయడంలో కానీ సలహాలు ఇవ్వడం చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేవాడు. ఏదైతే మన జనరల్గా మంచి వక్తల్ని సిల్వర్ టంగ్ ఆరేటర్ అంటారు. మామూలు డిస్కషన్లో సీనుకి ఆ బిరుదు ఇవ్వడంలో ఎటువంటి ఇది లేదు జనరల్గా చెప్పాలంటే. అదేవిధంగా మంచి కష్టపడతాడు, యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తాడు ఉద్యోగ నిర్వహణలో కానీ పబ్లిక్ రిలేషన్స్లో కానీ, అధికారులకి ఒబీడియన్స్గా ఉండటం.
మా ప్రీతమ డిఎస్పీ సార్ గారికి, అలాగే అవనిగడ్డ సీఏ గారికి, చల్లపల్లి సీఏ గారికి నా నమస్కారాలు. ఈరోజు సన్మాన గ్రహీత శ్రీనివాస్కి, అలాగే నా కొలీగ్ ఎస్ఐస్ అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన అందరికీ కూడా నా శుభాభివందనాలు. శ్రీనివాస్ గురించి చెప్పాలంటే ముందుగా తను నేను రిలీవ్ చేశాను నాగాయలంక పోలీస్ స్టేషన్ నుంచి. నాగాలంకలో తను 2 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం చాలా సక్సెస్ఫుల్గా అక్కడ చేశాడు. నేను వచ్చి 1 ఇయర్ అయినప్పటికీ కూడా నా మార్కు కంటే కూడా తన మార్కు యొక్క పోలీసింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంది అక్కడ. తనకు చాలా గొప్పగా చేయడం, పబ్లిక్లో కూడా మాకు శ్రీనివాస్ గారు అంటే బాగా పరిచయం అండి. శ్రీనివాస్ గారితో మేము క్లోజ్గా ఉండేవాళ్ళం అండి. శ్రీనివాస్ గారు చాలా బాగా చేశారండి. ఈ ఎక్కువగా వర్డింగ్స్ జనరల్గా ఒక 2-3 నెలల పాటు ఉంటుంది ఇది, కానీ శ్రీను వెళ్ళిపోయినా కూడా 1 ఇయర్ పాటు ఇంకా కొనసాగుతూ ఉందంటే శ్రీను చాలా అద్భుతంగా చేశారు సార్ అక్కడ. నిజంగా చెప్పుకోవాలంటే ఇప్పుడు కూడా పబ్లిక్లో బాగా అందరూ బాగా చెప్తారు. అలాగే ఇక్కడికి వచ్చి
శ్రీనివాస్ ఎస్ఐ గారు నా బ్యాచ్మేట్, ట్రైనింగ్ నుంచి కలిసి చేసాం మేము. ఎస్ఐ గారు కొత్తగా వచ్చిన ఎస్ఐ లాగే అంతే పనితీరు అలాగే కొనసాగించారు ఫస్ట్ నుంచి. వర్కింగ్ స్టైల్ కానీ ఆయన గ్లామర్ అలాగే మెయింటైన్ చేశాడు, వర్కింగ్ స్టైల్ కూడా అంతే చురుగ్గా అలాగే మెయింటైన్ చేశాడు. నీ డామినెన్స్ నీ పనితీరుతో ఉండేదన్న మా మీద. అలాగే పక్కపక్క సరిగా వచ్చిన దగ్గర నుంచి సబ్ డివిజన్లోనే ఇక్కడ దీర్ఘకాలం పనిచేయడం, ఇప్పుడు కూడా పక్క పోలీస్ స్టేషన్కి దగ్గరలో ఉన్న నైబరింగ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, అంటే వివాద రహితులుగా ఉండటం వల్ల అందరితోనూ సత్సంబంధాలు ఉండటం వల్ల స్థానికులతో కానీ నాయకులతో కానీ పబ్లిక్తో కానీ మంచి రిలేషన్ ఉండటం వల్ల అది సాధ్యమవుతుంది. నువ్వు ఇలాగే రాబోయే రోజుల్లో కూడా విజయవంతం అవ్వాలని కోరుకుంటూ ఆల్ the best అండి నీకు.
ప్రెస్ రిపోర్టర్స్కి, మా తోటి సిబ్బంది అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియపరుచున్నాను. ఎస్ఐ గారి గురించి చెప్పాలంటే సార్ వాళ్ళందరూ చెప్పేశారు. ఆయన తొందరపడిన కూడా దానికి ఒక అర్థం ఉంటుంది. ఎంత తొందరపడతాడో అంత వర్క్ మీద కాన్సన్ట్రేషన్ ఆయనకి. ఇప్పటికి సార్ చెప్పారు సర్కిల్లో వాస్తవంగా ప్రతిదీ కూడా ఒక ఎఫ్ఐఆర్ కట్టామంటే అప్డేట్ కంప్లీట్ అయ్యే వరకు అసలు నిద్రపోనిచ్చేవాడు కాదు మనల్ని. అట్లా అందరూ కూడా చురుగ్గా చేసాం. మరి ఇంకా అంతకన్నా చెప్పాల్సిన సార్ గురించి ఇప్పుడు ఎక్కడి నుంచి పక్క పోలీస్ స్టేషన్ కాబట్టి మనకు కూడా అందుబాటులో ఉంటారు.
ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుని ఇప్పటి వరకు కూడా ఎలాంటి రిమార్క్స్ లేకుండా అందరితో మన్నికంగా ఉండి మనందరినీ కూడా చాలా గౌరవంగా చూసి సంతోషంగా వెళ్ళినందుకు అందరికీ నమస్కారం తెలియపరుస్తున్నాను. సార్, మీరు ఇంక ఉన్నతమైనటువంటి పదవులకి దేవుడు ఆశీస్సులు కలగజేయాలని కోరుకుంటూ ఈ అవకాశం అందరూ ఇచ్చినందుకు కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you very much.
గారు శ్రీనివాస్ గారికి అందరికీ నమస్కారం సార్. నేను నాగాయలంక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారితో పాటు 2 సంవత్సరాలు పైగా పనిచేశాను సార్. నేను రైటర్గా పనిచేశాను. ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చినా కూడా కలిశాను సార్. మళ్ళీ ఆయన మెయిన్ ఆయన గురించి చెప్పాలంటే ఆయన వర్క్ విషయంలో చాలా సిన్సియర్గా ఉండేవాళ్ళు సార్. అంటే కొంతమంది ఆ వర్క్ను రీచ్ అవ్వాలని వాళ్ళు కొంతమంది వేరే రకంగా అర్థం చేసుకున్నా కానీ అది ప్రతి పోలీస్ ఆఫీసర్ కూడా ఆయన వల్ల ఏంటంటే పై అధికారులకు ఈజీగా ఉంటుంది, కింద సిబ్బందికి కూడా ఇబ్బందిగా లేకుండా ఉంటుంది. అంటే కొంతమంది అనేవాళ్ళు ఆ ఎస్ఐ గారి దగ్గర నువ్వు రైటర్గా ఎట్లా చేస్తున్నావు అని కొన్ని అన్న సందర్భాలు ఉన్నాయి. కానీ నేనైతే కనుక నేను చాలామంది దగ్గర రైటర్గా చేశాను, సిఐ గారి దగ్గర చేశాను, డిఎస్పీ గారి దగ్గర చేశాను, ఎస్ఐ దగ్గర చేశాను. కానీ ఆయన దగ్గర నేను చాలా ఈజీగా మానిటర్ చేసేవాడిని అనమాట. ఇంకా ఇంకోటి చెప్పుకోవాలంటే మేడం గారు నిజంగా ఒక భార్యాభర్తలు ఎలా ఉండాలనేది వాళ్ళని చూస్తే నేనంటే దగ్గరగా చూశాను కాబట్టి నాకు అర్థమవుతుంది సార్. వాళ్ళ పిల్లల పెంపకం కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ చాలా సపోర్టివ్గా ఉంటారు సార్ వాళ్ళు. ఇప్పుడు డ్యూటీల విషయంలో అలసిపోయి వచ్చినా కానీ ఒక్కొక్కసారి సందర్భంలో మేడం గారు ఫోన్ ఎత్తేవాళ్ళు. ఫోన్ ఎత్తి సార్ పడుకున్నారండి ఇప్పుడే వచ్చారు అట్లా చెప్పేవాళ్ళు అనమాట. ఇలాగ ఒకరికొకరు కోఆపరేట్ చేసుకుంటూ మెయిన్ ఇంకోటి ఏంటంటే అసలు చెప్పాల్సింది పోలీస్ స్టేషన్ వచ్చిన కంప్లైంట్.
ఎస్పీ గారికి, అలాగే సిఎస్ఆర్స్కి, వచ్చిన అందరు ఎస్ఎస్ఆర్స్ కూడా అందరికీ నమస్కారం సార్. అలాగే శ్రీనివాస్ ఎస్ఐ గారితో సార్ నాకు చాలా తక్కువ సార్. అంటే నేను 3 సర్వీస్ సార్ ఉన్న మ్యాక్సిమం ఆయన ఉన్న పీరియడ్ అంతా నేను సిక్లోనే ఉన్నాను సార్, సెలవులోనే ఉన్నాను సార్. స్టార్టింగ్ ఒక 10 డేస్ ఉండి ఉంటాను, మళ్ళీ వచ్చాక ఒక 2 మంత్స్ ఉండి ఉంటాను సార్. అయితే నేను ఆయన రిపోర్ట్ చేసినప్పుడు కూడా లేను సార్. బాగా ప్యాషన్ ఏంటంటే సార్ నాకు సార్లో రిపోర్ట్ చేసిగానే ఒక ఫోటో మన గ్రూప్లో వస్తుంది సార్, ఇలా బాధ్యతలు తీసుకున్నారని చెప్పేసి. ఇప్పుడు కూడా ఆ ఫోటో తీసి చూసుకుంటే చాలా రాయల్టీగా ఉంటుంది సార్. మంచి స్టిల్ ఇలా పెట్టి ఉంటుంది సార్. అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను సార్. నేను ఏదైతే ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను సార్. ఆ ఫోటో కూడా ఉంటుంది సార్ నా దగ్గర ఇప్పుడు. బాగుంటుంది సార్ అలా హుందాగా.
పూర్తిగా నమస్కారాలు తెలియజేసుకున్నాను. అలాగే మన చల్లపల్లి సిఐ గారికి ఇవాళ సన్మాన గ్రహీత, అలాగే మన ఘంటసాల ఎస్ఐ గారికి, ఇక్కడికి వచ్చిన ఎస్ఐలు, అలాగే సిబ్బంది అందరికీ మరియు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. యాక్చువల్గా నేను ఎస్ఐ గారితో ఇక్కడ జర్నీ చేసింది మినిమం ఒక 20 డేస్ అవుతుంది. బట్ కానీ మా ఇందాక కొంత మా సుబ్రహ్మణ్యం చెప్పినట్టు ఏదైనా ఎన్ఫోర్స్మెంట్ వర్క్లో మటుకు ఆయనదే ఫస్ట్ ఫోటో చూసేవాడిని. నేను అనుకున్నాను ఘంటసాల ఎస్ఐ గారు అప్పుడే ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చేసేసారు అనుకునేవాడిని. అది మటుకు 100% వాస్తవం. అలాగే నేను నాగాలంకలో కూడా ఈయన ముద్ర ఉంది, ఎందుకంటే నాగాలంకలో బాగా చేశారని కూడా విన్నాను. ఎందుకంటే ఈయన బాగా చేశారు కాబట్టి సేమ్ సబ్ డివిజన్లో మళ్ళీ పక్క సర్కిల్లో పోస్టింగ్ వచ్చిందంటే ఈయన పనితీరుని బట్టి మనం అక్కడే ఆయన పని యొక్క అంచనా వేయచ్చు. అట్ the same time పక్కనే బందర్ రోడ్లు చేయడం, అదే ఇప్పుడు నియరెస్ట్ పక్కనే సబ్ డివిజన్లో నాకు బోర్డర్ పోలీస్ స్టేషన్లో మళ్ళీ పోస్టింగ్ తెచ్చుకున్నారంటే ఆయన యొక్క పనితీరును మనం ఈజీగా అంచనా వేయచ్చు. ఎందుకంటే మీరందరూ చెప్తుంటే కూడా రికార్డ్ వర్క్ కానీ, అలాగే పిటిషన్ని ఎంక్వైరీ చేయడంలో కానీ, పిటిషన్ని హ్యాండిల్ చేయడంలో కానీ ఆయన సక్సెస్ అయ్యారు కాబట్టి ఇన్ని దగ్గర దగ్గర గల పోలీస్ స్టేషన్లో పోస్టింగ్లు తెచ్చుకున్నారని నేను అనుకుంటున్నాను. ఇలాగే కంటిన్యూ చేసి రేపు కూడా ఈ ఎల్ఎన్ పోలీస్ స్టేషన్లో కూడా మంచిగా పనిచేసి మంచి పేరు తెచ్చుకుని రాబోయే ఎలక్షన్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
చేస్తూ అలాగే సిఐ గారు అయినటువంటి త్రినాథ్ గారికి, అలాగే ఎస్ఐలందరికీ, మీడియా మిత్రులకు కూడా ఈ శుభాభినందనలు తెలియజేస్తూ, మన శ్రీనివాస్కి నాకు ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత పరిచయం, 4 మంత్స్ నుంచి అతనితో జర్నీ. మన వాళ్ళు ఏదైతే చెప్పారో అదంతా కూడా వాస్తవం. ఆయన్ని చూసాం, అందరికంటే కూడా ఆయన ఫస్ట్ ఎన్ఫోర్స్మెంట్ వర్కే కానీ ఏ వర్క్లో అయినా సరే ఆయన ముందుండి ఫస్ట్ సార్ ఇలా ఉంది సార్, ఇలా ఈరోజు మనల్ని ఇది అడుగుతారు సార్, ఇది మనం ఇది పెట్టాలి సార్, అంతా మనల్ని గైడ్ చేయాలంటే మాత్రం చాలా బాగా గైడ్ చేస్తారు. సిఏ కూడా సార్ అలా కాదు సార్, ఇలా చేద్దాం సార్ అని చెప్పేసి ఆఫీసర్స్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో దానికి రీచ్ అవ్వడానికి మాత్రం చాలా శాయశక్తులా కృషి చేస్తారు. ఆయన దగ్గర ఆయన పనితనానికి ఒకటే నిదర్శనం, మా సర్కిల్లో అత్యంత తక్కువ కేసులు యూఐ ఉన్నది అతని దగ్గరే. కాకపోతే కొంత ఈ మీరు ఇప్పుడు రౌతు గట్టివాడైతే గుర్రం అదే పరిగెత్తుతుంది, అలాగా రౌతు గట్టిగా ఉన్నాడు కాబట్టి స్టేషన్లో ఉన్న సిబ్బంది కూడా గుర్రంలాగా పనిచేసి మంచి ఒక ఆఫీసర్ సక్సెస్ అయ్యాడు అంటే కనుక స్టాఫ్ చాలా ఇది ఉంటుంది, వాళ్ళ కృషి చాలా ఇది కూడా వాళ్ళ పనితనం కూడా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా బాగా పనిచేసి సార్ని మంచి సక్సెస్ఫుల్గా నడిపించినందుకు, అలాగే మీ ఎస్ఐఆర్ ప్రతిదాన్ని కూడా ప్రతి అందరికంటే ముందు రీచ్ అయ్యేలాగా ప్రతి విషయాన్ని ముందు.
అలాగే అవనిగడ్డ సిఐ గారికి, అలాగే ఆత్మీయ సభకి ముఖ్య అతిథి అయిన డిఎస్పీ గారికి, అలాగే సన్మాన గ్రాహి అయిన శ్రీనివాస్ గారికి ధన్యవాదములు. అలాగే నా తోటి ఎస్ఐలకి, మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదములు. నేను ఇక్కడికి కొత్తగా వచ్చాను, మీ అందరికీ తెలుసు. నేను ఇంతకుముందు కూడా సార్తో అంటే జర్నీ ఎప్పుడు చేయలేదు, సార్ పేరు విన్నాను. ఇంతకుముందు కూడా సారు బండి మీద చేశారు, అప్పుడు కూడా నేను సార్ పేరు విన్నాను. సో ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అందరూ చెప్పింది వాస్తవమే. సారు యాక్టివ్గా ఉంటారు, ప్రో యాక్టివ్గా ఉంటారు. మీరు ఇందాక మా సార్ చెప్పినట్టుగా అదే తోలి అతను బాగుంటే గుర్రం ఆటోమేటిక్గా పోయినట్టుగా అది వాస్తవమే, 100% వాస్తవమే. ఇప్పుడు అంటే మన పోయే గుర్రం ఎంత మంచిదైనా తోలే అతనికి రాకపోతే పోనే పోదు. సో ఇప్పుడు వాస్తవానికి సారు ఇంత మంచి పేరు తెచ్చుకున్నారు కాబట్టి నేను కూడా అంత మంచి పేరు తెచ్చుకుని నేను ట్రై చేస్తాను. ఎందుకంటే సారు సీనియరు, నాకంటే సార్కు ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు కొద్దిగా తక్కువగా ఉంది. ఏదన్నా కూడా మీరే కొద్దిగా అంటే మా సార్ని అడుగుతున్న మా సీఏ గారిని, ఆయన సహకారంతో నేను కూడా అంతటి వాటిగా అయ్యేదానికి ట్రై చేస్తాను. అలాగే ఈ మా సిబ్బంది కూడా మా సార్ కింద సహకరించి ఇంత పేరు రావడానికి దానికి కారణమే అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
పేరు సార్తో నాకు చాలా పరిచయం ఉంది. ప్రతిరోజు స్టేషన్కి వచ్చి ఏదో ఒకటి అడుగుతూ ఉండేవాడిని. ఎప్పుడు అడిగిన ప్రతిసారి ఇబ్బంది పెడతా అంటూ ఉండేవాడు సార్. ఎప్పుడు సార్ అయితే ఏది ఏ పని ఎంత ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా అడిగితే మాత్రం ఎంత వెంటనే చేసేవాడు, పని చేసేవాడు. కాబట్టి ఆయన ఇంకా ముందు ముందు మరిన్ని పదవులు అలంకరించాలని, ఆయన భవిష్యత్తు ఇంకా బాగుండాలని కోరుకుంటూ మాకు చాలా సహకరించారండి. ఏది అడిగినా సరే చేసేవాళ్ళు. అంటే ఏదైనా బండి ఏదైనా పట్టుకుని ఇంకోటి ఏదైనా అడిగినా సరే మంచి వెంటనే చేసి పెట్టేవాడు. అది చాలా బాగుంది.
అవడానికి కారకులైన మీ అందరికీ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ ఆత్మీయ విందు ఏర్పాటు చేయడం అయింది. కాబట్టి అందరూ
సార్ మీడియా మిత్రులు త్వరగా సార్, లేట్ అవుతుంది మీకే. త్వరగా దా ఎస్ఎస్ అంతా ఒకసారి పైకి రండి అమ్మా. దా శ్రీనాథ్ పైకి రండి ఒకసారి.
పోలీసు డిపార్ట్మెంట్లో ఎంత పని చేసామన్నది కాదు, కానీ పని చేసిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా ఉండే అట్మాస్ఫియర్ని కల్పిస్తూ శ్రీనివాస ఎస్ఐ గారి యొక్క సక్సెస్లో పాలు పంచుకుంటూ శ్రీనివాస ఎస్ఐ గారికి వెన్నంటి ఉంటూ అతని సపోర్ట్గా ఉంటున్న వాళ్ళ సతీమణి గారికి అభినందనలు తెలియజేసుకుంటూ శ్రీనివాస ఎస్ఐ గారు కూడా అంతటి మంచి అనుకూలవతి అయిన అర్ధాంగి దొరికినందుకు ఆయన కూడా అభినందిస్తున్నాం. Thank you very much.
వచ్చినటువంటి మా డిఎస్పి గారికి, అదేవిధంగా మా చర్లపల్లి సిఏ గారికి, అవనిగడ్డ సిఏ గారికి, మా కొలీగ్ ఎస్ఐస్కి, మా సిబ్బందికి, అదేవిధంగా విలేకరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలండి. సుమారు 1 year 2 months వరకు చేశాను ఇక్కడ.
డిఎస్పీ సార్ దగ్గర, సిఐ సార్ దగ్గర కూడా షార్ట్ టర్మ్ చేశాను. డిఎస్పీ సార్ని ఫస్ట్లో మాట్లాడినప్పుడు అయితే కొద్దిగా భయం వేసింది, అంటే A to Z అడగడం, ఇవి పూర్తిగా తెలుసుకోమంటాం. కానీ చాలా నేర్చుకున్నాం. ఒక పెనమలూరులో కేసులో కానీ, ఎగ్జాంపుల్ గోల్డ్ పోయింది ఒక చోట మన ఏరియాలోనే. సారు ఎందుకు చెప్పారో అనుకున్నాను యాక్చువల్గా. సార్ ఎలా ఉంది సార్ అంటే వెంటనే కేసు కట్టమనకుండా నువ్వు వెళ్ళి ఫస్ట్ అక్కడ చుట్టుపక్కల వాళ్ళని ఎంక్వైరీ చేయండి, చేసి రేపు మార్నింగ్ కుక్కలు కూడా వస్తాయి అని చెప్పి డాగ్ స్క్వాడ్ వస్తుందని చెప్పగానే ఆ మన్నాడు సాయంత్రానికే మళ్ళీ గోల్డ్ అక్కడే ఉంది, 30 గ్రామ్స్ సుమారు. అంటే సార్ చెప్పారు, చెప్పిన 1 అవర్లో వెళ్ళాం. అక్కడికి వెళ్ళి సార్ మళ్ళీ ఫోటో పెట్టా, మన్నాడు మళ్ళీ 24 అవర్స్ మళ్ళీ పెట్టా. అంటే సారు సలహాలు సూచనలు కూడా చాలా బాగా పనిచేసారు సార్. అదేవిధంగా మన చల్లపల్లి సిఐ గారు కూడా ఒక ఫ్రెండ్ లాగా సార్ దగ్గర కూర్చుంటే ఇంకా టైంపాస్, మాట్లాడే విధానం కానీ ఇంకోటి కానీ టెన్షన్ లేకుండా అది ఒకటి నేర్చుకున్నాను సార్ తమరి దగ్గర, తమరి సలహాలు సూచనలు. అదేవిధంగా సిబ్బంది అందరూ కూడా హోంగార్డ్ నుంచి ఏఎస్ఐ వరకు యాక్చువల్గా ఎవరో స్టైల్లో వాళ్ళు ఉంటారు ఎస్ఐ వచ్చే వరకు, బట్ నా స్టైల్లో నేను మార్చుకోవడంలో సఫలీకృతున్నాను. ఎందుకంటే ఏదైనా పిటిషన్ వచ్చినప్పుడు పూర్తిగా ఎంక్వైరీ అనేది ఫస్ట్ మన హోంగార్డ్ని కానీ కానిస్టేబుల్ కానీ ఎవరుంటే వాళ్ళు, ఉమెన్ పీసీని కూడా పంప, ఉమెన్ హోంగార్డ్ని కానీ, ఏంటంటే అక్కడ ఏం జరిగిందని తెలియదు మనకి. రెండు వర్గాలు వస్తారు, ఆ రెండు వర్గాలు ఎవరు పందాలో వాళ్ళు చెప్తారు, మాది రైట్ అంటారు, వాళ్ళు రైట్. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంక్వైరీ చేయడం, అక్కడ సెన్సిటివిటీ ఏంటి, ఏదైనా కమ్యూనల్ ప్రాబ్లమా ఏంటి అని చెప్పడం, ఆ విధంగా మెన్నందరూ కూడా పూర్తిగా సహకరించి ఎక్కడ ఎటువంటి ఇష్యూ లేకుండా చెప్పిన టైం చేయడం చాలా బాగా సహకరించారు. ఈ వర్క్లో భాగంగా ఎవరినైనా కొద్దిగా బాధ పెట్టినా, కొద్దిగా సీరియస్ అవునా అన్యదా భావించవద్దని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆఫీసర్లు అందరూ కూడా చాలా బాగా చెప్పారు. తర్వాత కూడా నా డ్యూటీలో భాగంగా ఇలాగే పనిచేస్తానని, అదేవిధంగా మీ అందరి యొక్క ఆశీర్వచనాలు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా thank you అండి. Thank you so much.
దానికి కొన్ని సూచనలు ఏంటంటే, మీ ఎస్ఐ గారిని చూసి కూర్చో కూర్చో. Congratulation first of all. ఎందుకంటే కానిస్టేబుల్ ఉద్యోగం చేసుకుంటూ సెలెక్ట్ అవ్వడం చాలా మామూలు విషయం కాదు ఇది. ఎందుకంటే అసలు ఖాళీ ఉండదు, వర్క్లోడ్ ఎక్కువ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, నైట్ బీట్లు ఉంటాయి, రకరకాల డ్యూటీస్ ఉంటాయి. సో ఆ పరిస్థితుల్లో కూడా నువ్వు ఎంతో కష్టపడి మీ ఎస్ఐ గారు చెప్పిన పనులు చేసుకుంటూ ఆయన గైడెన్స్లో, ఆయన ప్రోత్సాహంతో నువ్వు సెలెక్ట్ అవ్వడం అనేది మామూలు, it's very great thing.
We are proud of you. So అలాగే రేపు ట్రైనింగ్ ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు ఎక్కడ ట్రైనింగ్ అయ్యావు, ఎక్కడ పనిచేసావు అనే మాట చాలా వస్తుంది, ఇప్పుడు ప్రతిసారి వస్తూ ఉంటుంది. సో అందుకనే నువ్వు పనిచేసే ప్లేస్ కానీ మీ ఎస్ఐ గారు మీరు కానీ వాళ్ళ యొక్క గౌరవం మర్యాదలు ఏ మాత్రం తక్కువకుండా మీ ట్రైనింగ్లో కానీ తర్వాత వచ్చే పోలీస్ స్టేషన్లో కానీ బాగా పనిచేసి పూర్ పీపుల్కి పబ్లిక్ సర్వీస్ అనేది అసలు మన మోటివ్ అంతే. పబ్లిక్ మంచి సర్వీస్ చేయాలి. దాంట్లో ఎస్పెషల్లీ పూర్ పీపుల్కి, వీకర్ సెక్షన్స్కి, ఉమెన్కి అందరు కూడా ఎంత అవకాశం ఉంటే అంతవరకు మనం వాళ్ళకి సర్వీస్ చేస్తూ మంచి పేరు తీసుకొచ్చాలని కోరుకుంటున్నాను. అలాగే నీ పేరెంట్స్కి, మీ తల్లిదండ్రులకి అందరూ కూడా ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. కన్న ఊరిని, కన్న తల్లిదండ్రుని ఎప్పుడు మర్చిపోకూడదు. వాళ్ళు ఎక్కడ మనం ఎక్కడ పనిచేస్తున్నా కూడా వాళ్ళని వాళ్ళు మంచిగా చూసుకుంటూ, బాగా చూసుకుంటూ, వాళ్ళ మంచి చెడ్డలని మీ ఎవరైతే నీ యొక్క ఈ ఈ ఉన్నది కారకులు అయ్యారో వాళ్ళందరూ కూడా మర్చిపోకుండా వాళ్ళకి సహాయ సహకారం అందిస్తూ మంచి నీకు భవిష్యత్తుగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you very much.
Thank you sir. నానికి ఇచ్చే మా సలహా ఏంటంటే, ట్రైనింగ్లో వచ్చేసరికి నేను ఇండోర్లో పార్టిసిపేట్ చేస్తే నాకు మంచి మార్కులు వచ్చేస్తాయి, అవుట్డోర్లో పార్టిసిపేట్ చేస్తే మంచి మార్కులు వచ్చేస్తాయి అని చెప్పేసి అంటుంటారు. ఏదైనా కానీ మొత్తం ఓవరాల్గా వచ్చే మార్కులే బేసిక్ సీనియారిటీ లిస్ట్ని డిసైడ్ చేస్తాయి. కాబట్టి ఏ ఆస్పెక్ట్ని కూడా నెగ్లెక్ట్ చేయకుండా మంచి మార్కులు తెచ్చుకుని ట్రైనింగ్ నుంచి పాస్ అవుట్ అయ్యి బయటకు రావాల్సిందిగా కోరుతున్నాను.
బాబాయ్ పద్మారావు గారు ఎక్క పైకి ఎక్కండి, అది బ్యాక్ వెళ్ళినా సరిపోతుంది బాబు.
ఇక్కడ పైన ఉన్నారు.
సార్ పద్మారావు గారు పక్కన.
ఇప్పటివరకు మన వక్త అయినటువంటి మోపిదేవి ఎస్ఐ గారు సత్యనారాయణ గారిని ఇప్పుడు సెలవుతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
పూలు ఇవ్వండి అమ్మా, పూలేంటి?
నెక్స్ట్ వాళ్ళ మాజీ రైటర్ గారు ప్రజెంట్ ఎస్బి నాగాయలంక టీం సత్కరించవలసిందిగా కోరుచున్నాం. ఓ పవన్ కూడా నాగాయలంక టీమేనా? వా
తెద్దాం.
దా నెక్స్ట్ స్టేషన్ అపర చాణక్యుడిగా పేరు పొందినటువంటి రైటర్ గారైనటువంటి పద్మారావు గారిని ఇప్పుడు సన్మానించవలసిందిగా కోరుచున్నాం. సన్మాన గ్రహీతలు తీసుకొస్తాం, తెప్పిస్తాం. అలాగే వాళ్ళ ఏఎస్ఐ గారు ఉన్నారండి, ఏఎస్ఐ రండి. అలాగే నాగేశ్వర గారు. ఇప్పుడు మహాభారతంలో పాండవులు 5 రాజ్యాలు మాత్రమే అడిగారంట, 5 ఊళ్ళు మాత్రమే. ఆ 5 బాంబే, ఢిల్లీ, మద్రాస్, కలకత్తా లాగా మరి ఎస్ఐ గారికి ఏఎస్ఐ గారు, పద్మారావు గారు, నాగేశ్వర గారు, అలాగే వెంకటేశ్వర గారు, పిచ్చేశ్వర గారు రాలేదా?
పిచ్చేస్తారు వచ్చారు సార్.
వీళ్ళకి ఎక్కడైనా రారంటే వీళ్ళు మొత్తం 5 ఊళ్ళో లాంటి వాళ్ళు.
నేను పిచ్చేశ్వర గారు,
మెయిన్ ఢిల్లీ, బాంబే, కలకత్తా, మద్రాస్.
సార్ పిచ్చేశ్వర గారు ఇటు రండి
దా రెడీ,
మీరు వెళ్ళండి ఒకసారి, 5 అంటే వెళ్ళండి, పైకి వెళ్ళండి ఒకసారి.
సార్. ఐదుగురు అంటే ఒకసారి రండి బాబు.
దా రండి, నుంచోండి.
దా
మంచి మోస్ట్ సీనియర్స్ సార్ వీళ్ళు ఇక్కడ ఈ స్టేషన్లో మంచి ఎక్స్పీరియన్స్డ్.
రండి, కూర్చోండి అందరూ. దమ్మా మీరు ఇటు వచ్చేయండి. మన స్టాఫ్ అంతా
అలాగే వీళ్ళ రైటర్ గారు ఎక్కడమ్మా?
కానీ మన స్టాఫ్ అంతా ఒకసారి రండి బాబు.
మన రైటర్ గారు దా రండి
మన షైఫ్ ఇంకెవరున్నారండి? రామాయ్ శివాజీ, పాండు, నాని,
బాబు, కంప్యూటర్ ఆపరేటరు దా రండి మా, ఎక్కండి, దా రండి. దా సర్కిల్ ఆఫీస్ తర్వాత వద్దు, ఒక నిమిషం ఆగండి.
ఈ పోలీస్
మీ police station, okay okay okay.
రాఘవదా
Circle office okay, అటాచ్మెంటా అదే, ఓకే ఓకే ఓకే.
చిన్నకోటి
చాలదు నాకు.
కొంచెం దగ్గరగా. దా ఎస్ఐ గారు కూడా రండి, ప్రతాప్ రెడ్డి గారు దా పైకి రండి, నుంచోండి.
చైర్ ఉంది
ఫోటోగ్రాఫర్లు అంతా ఓకేనండి. ఏం మాట్లాడలేదు వాళ్ళు, అలాగే నిలబడిపోయారు. ఒకసారి నవ్వమనన్నా చెప్పండి.
నా చైర్ ఉంది వెనక.
ఓకే అండి, thank you. అలాగే దా మన ఐడబ్ల్యూ గారు రండి, సెలవు కూడా ఇక్కడ.
ఉంచు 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 ఉంచు.
నా ఇది అడ్వాంటేజ్ నాకు, అటు ఇటు కదలలే.
పోతుంది నాకు.
ఇచ్చేసిన మన అవనిగడ్డ సీఏ గారు, చల్లపల్లి సీఏ గారు, అలాగే మన అభినందన గ్రహీత శ్రీనివాసు, తర్వాత మన కొత్తగా వచ్చిన ఘంటసాల ఎస్ఐ గారు ప్రతాప్ రెడ్డి, అలాగే ఇక్కడ వచ్చేసిన మిగతా ఎస్ఐలు, అలాగే మన పోలీస్ స్టేషన్ మన సర్కిల్ సంబంధించిన పోలీస్ సిబ్బంది, తర్వాత మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం. సో మీరంతా శ్రీనివాస్ గురించి అంత బ్రహ్మాండంగా బాగా చెప్పారు. సో ఎవరన్నా బాగా పనిచేస్తే బాగా పనిచేసి అందరిని మెప్పించి అందరితో బాగుంటే చక్కగా నాలుగు మాటలు చెప్తారు. సో నేను లాస్ట్ మే నెలలో ఇక్కడ అవనిగడ్డ సబ్ డివిజన్ డిఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. తీసుకున్నప్పుడు నేను అబ్జర్వేషన్లో శ్రీనివాస్ గురించి తెలుసుకున్నది ఏంటంటే, is a very proactive officer. Proactive అంటే రియాక్టివ్ కాదు. అంటే ఏంటి, ఇన్సిడెంట్ వస్తే వెళ్ళి వెళ్తాం కాదు, ఇన్సిడెంట్ రాకముందే రియాక్ట్ అవుతాడు. అతని గురించి తెలియంగానే, ఓ సబ్జెక్ట్ గురించి తెలియంగా సార్ పలానా జరుగుతుందని అతని నోటీస్లోకి వస్తే ముందే రియాక్ట్ అవుతాడు అనమాట. That is called proactive. Is a proactive officer, very good quality. Police ఆఫీసర్కి ఉండాల్సిన క్వాలిటీ అది. పోలీస్ ఆఫీసర్కి ఖచ్చితంగా ఉండాల్సిన క్వాలిటీ ప్రొయాక్టివ్నెస్. ఎవరైతే ప్రొయాక్టివ్గా ఉంటారో, సబ్జెక్ట్ ఏదైనా ఇష్యూ, ఇన్సిడెంట్ ఏదైనా అక్కడ ఒక సబ్జెక్ట్ ఒక ఇష్యూ రైజ్ అవుతుందని అని తెలియంగానే దాన్ని ప్రివెంటివ్ మెజర్స్ ఎవరైతే తీసుకుంటారో ఈ definitely will become a successful police officer. చూద్దాంలే, అది అవనేలే, అది అయిందో చూద్దాం అనుకుంటే మటుగా that is called reactive. ఆ రియాక్టివ్నెస్ అది ఒకప్పుడు ఓల్డెన్ డేస్, ఇప్పుడు అది అంతా పోయింది. ఇప్పుడు ప్రొయాక్టివ్గా ఉన్న ప్రొయాక్టివ్నెస్ కావాలి. సో ఆ మంచి క్వాలిటీ శ్రీనివాస్ దగ్గర నేను గమనించడం జరిగింది. అలాగే మా సబ్ డివిజన్లో ఉన్న మిగతా ఆఫీసర్లు కూడా మంచి వాళ్ళు, మంచి మంచి టీం ఉంది. సో అలాగే శ్రీనివాస్ దగ్గర ఇంకా నేను గమనించింది ఏంటంటే, ఒక్కోసారి చలపతి గారు చెప్పినట్టు మనల్ని కూడా అతను ఎలక్ట్ చేసేవాడు. సార్ సోషల్ మీడియాలో పలానా వచ్చింది, ఇగో దీని రిపర్కషన్స్ ఇలా ఉంటాయి అని ఎలక్ట్ చేస్తుండేవాడు. అప్పుడప్పుడు నాకు కూడా పెట్టి ఫోన్ చేస్తుండేవాడు. So that is a very good quality. మనకెందుకులే మళ్ళీ మనం చెప్పడం ఎందుకులే మళ్ళీ ఏదో అనుకుంటారేమో అని కాకుండా, మన ఆఫీసర్లు అంటే ఒక team, that is team work, leadership qualities. Team వర్క్లో ఉన్నప్పుడు, అంతా ఒక టీమ్గా ఉన్నప్పుడు, ఏదైనా మన నోటీస్కి వచ్చినప్పుడు మన సబార్డినేట్ కానీ, మన సుపీరియర్ ఆఫీసర్ని కానీ, మన కొలీగ్ని కానీ, నైబరింగ్ ఆఫీసర్ని కానీ ఎలక్ట్ చేయడం అనేది it is good quality. So అది కూడా నేను గమనించాను. అలాగే అతను బాగా కష్టపడతాడు, is hard worker. ఎప్పుడు కూడా ఇష్యూస్, ఎప్పుడు నేను ఎప్పుడైతే ఇక్కడ ఘంటసాల ఎప్పుడు కూడా ఇష్యూస్ గమనించలేదు. ఏదో ఒకసారి చిన్నది ఇష్యూ వచ్చింది కానీ పెద్ద అది it's not a big matter. పెద్ద ఇష్యూస్ పెద్దగా ఎక్కడ ఘంటసాల రాకుండా చూసుకునేవాడు. అంటే ఈ అన్ని క్వాలిటీస్ ఉండడం వల్లనే ఆ పోలీస్ స్టేషన్ ఫంక్షనింగ్ అనేది ఎఫెక్టివ్గా ఉంటుంది. పబ్లిక్ అంతా ఆయన అక్కడ బందర్ తాలూకా పనిచేసినా, నాగాలాంక పనిచేసినా, ఇక్కడ ఘంటసాల పనిచేసినా అతని గురించి ఏం చెప్పుకుంటారంటే పబ్లిక్ వాంట్స్ that. Public ఏం కోరుకుంటారు? పోలీస్ ఆఫీసర్ అంటే పోలీస్ ఆఫీసర్ లాగా ఉండాలి.